ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 20వ తేదీ మరియు 21వ తేదీన ఒక అదృష్టం అనేది రాజయోగంలా పట్టబోతుంది. అది ఏ విధంగా పడుతుంది, అలాగే ఏ విధంగా వస్తుంది, ఆర్థికంగా ఎన్నో లాభాలు వచ్చే అవకాశాలు మీ ముందర ఉన్నాయి. అదేవిధంగా ఆర్థికంగా ఎన్నో కష్టాలు బాధలు అన్నీ చూశారు. కానీ ఇక నుండి మీకు రాజయోగం పట్టబోతుంది. మీరు ఏది చేసినా పట్టిందల్లా బంగారమయ్యే అవకాశాలు మీ ముందర ఉన్నాయి. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకొని అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి, మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులను తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వ్యక్తులకి రాజయోగం ఎలా పట్టబోతుంది అని తెలుసుకునే ముందు మనం వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈ 2 రోజులు వీరు ఎలా నడుచుకుంటారో అనే విషయాలు పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. రాశి వ్యక్తులు చాలా మంచివారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. కష్టానికి ముందుగా ఉంటారు. అలాగే గొడవలకు దూరంగా ఉంటారు. వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుటివారు వీరికి చేతకాదు అనుకునేవారు. కానీ వీరి సహనంతో ఎంతో జీవితంలో ఎత్తుకు ఎదుగుతారు. సహనం అనేది ప్రత్యేక ప్రభావం వీరిలో కనిపిస్తుంది. కానీ తులారాశి వ్యక్తులలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు. అందులో మంచి చెడు స్నేహితులు ఉంటారు. కానీ ఎవ్వరిని వదులుకోరు. అలాగే పూర్తిగా నమ్మేస్తారు. వారు ఎలాంటి వారైనా వారిని పూర్తిగా నమ్మి కుటుంబం కన్నా ఎక్కువ స్నేహితులనే ప్రేమిస్తారు. కాబట్టి వీరు మోసం చేసినా వీరు మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారు. ఎందుకంటే స్నేహితులని పూర్తిగా నమ్ముతారు. కొన్ని విషయాలలో చాలా నెగ్లెక్ట్ చేస్తారు. మంచి అవకాశాలని వీరు వదులుకుంటారు. దానివల్ల ఆర్థికంగా వెనుకబడి ఉంటారు. గతంలో ఇలా చాలా చేశారు. శత్రువునైనా మిత్రువులా చేసుకునే స్వభావం వీరికి ఉంటుంది. అందరినీ క్షమిస్తారు, అందరినీ నమ్ముతారు. అలాగే వీరికి ఎక్కువ శాతం తులారాశి వ్యక్తులకి ప్రేమ జీవితం అంటే చాలా ఇష్టపడతారు. ప్రేమలో ఎక్కువ మంది పడతారు. అలాగే ప్రేమ వివాహాలు ఎక్కువగా చేసుకుంటారు. అలాగే భాగస్వామి అంటే వీరికి ఎంతో ఇష్టం ఉంటుంది. అలాగే శత్రువులపైన వీరికి ఎలాంటి కోపం ఉండదు. ఎందుకంటే ఎప్పటికైనా వారిలో మార్పు వస్తుందని తులారాశి వ్యక్తులు ఎదురుచూస్తారు. అలాగే బంధువులలో కొంతమంది కూడా వీరిని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరిని చాలా యూజ్ చేసుకుంటారు. తర్వాత వీరిని వదిలేస్తారు. వీరు ఆ సమయంలో బాధపడతారు. మళ్ళీ వారితోనే కలుస్తారు. వీరి జీవితం ఎలా ఉంటుందంటే అందరినీ క్షమించి వీరు మాత్రం ఆర్థికంగా ఎదగకుండా గతంలో చాలామంది ఉన్నారు. అందులో తులారాశి వ్యక్తులు అంటే చాలా ఆకర్షణీయకరంగా ఉంటారు. చాలామంది వీరిని ప్రేమిస్తారు. ఇక తులారాశి వ్యక్తులకు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రస్తుతం వీరికి మహాజాతకం ఉంటుంది. ఎంతటి అదృష్టం ఉందంటే వీరు చెప్పలేని అదృష్టం మీ ముందుకు వస్తుంది. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆ అదృష్టం ఎలా వస్తుందంటే, రాజయోగం పట్టేలా గ్రహస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ పని చేసినా అంతా అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని తొలగిపోయి ఇక నుండి మీకు అంతా అదృష్టం అనేది పట్టబోతుంది. కారణం ఏమిటంటే, మీ రాశి నుండి 9వ రాశిలో గురుడు సంచరించడం వల్ల మీకు ఎంతో అదృష్టం, రాజయోగం, ఐశ్వర్యం పట్టబోతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా సరే వీరికి ఫలితాలు మాత్రం మీకు అనుకూలంగా వస్తాయి. ఈ 2 రోజుల్లో ఒక కీలకమైన సమాచారం అందుతుంది కాబట్టి ఉద్యోగస్తులకు చాలా మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి వాటిని మీరు వృధా చేసుకోకండి. 9వ స్థానంలో గురుడు సంచరించడం వల్ల మీకు జ్ఞానం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. చదువుపై శ్రద్ధ ఎక్కువగా పెడతారు. వారు అనుకున్న ఫలితాలకు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు మీ తెలివితో మంచి ఉద్యోగం దొరికే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు మాట్లాడే ప్రతి మాట ఒక ఆకర్షణీయకరంగా పెరుగుతుంది. ఎందుకంటే ఇతరులను ఆకర్షించుకునే వ్యక్తిత్వం మీకు ఉంటుంది. కానీ మరింత తెలివి ఎక్కువగా పెరగడం వలన మీరు ఎవరితో ఎంత మాట్లాడాలో మీరు తెలుసుకుంటారు. అలాగే మీ మాట తీరు అందరికీ నచ్చి మీకు మంచి అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారం చేసే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. మీకు మాట తీరు ఇతరులకు నచ్చి కొనుగోలుదారులు అలాగే మాట్లాడే మాట బహు అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో మీ భాగస్వాములు కూడా మీ మాట వినేలా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మీ తెలివితో మీరు ఎంతవరకు ఎలాంటి ఐడియాస్ ఇస్తారో ఇతరులకు చాలా నచ్చుతాయి. మీ భాగస్వాములు కూడా ఎంతో మెచ్చుకుంటారు. ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లోనైనా మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉంటారు. వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. వాటిని వృధా చేసుకోకుండా మీరు సద్వినియోగం చేసుకోండి. వ్యాపారస్తులు ఒక కొత్త దిశను కనుగొంటారు. వాటి వల్ల మీకు ఎంతో అదృష్టం, ఐశ్వర్యం, ఆర్థికంగా లాభాలు, సమాజంలో గౌరవం అన్నీ పొందుతారు. అలాగే గతంలో మీరు చేసే పనులకు సమాజంలో ఎలాంటి పేరు లేదు, కానీ ఇప్పుడు మంచి పేరు వస్తుంది. సమాజంలో ఒక వ్యక్తి తులారాశి వ్యక్తులంటే ఎంతో గొప్పగా కనిపిస్తారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాంటి అదృష్టం మీకు వస్తుంది. ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు కాబట్టి సమాజంలో ఒక గొప్ప వ్యక్తిలా కనిపిస్తారు. ఇక తులారాశి వ్యక్తులకి 11వ స్థానంలో కేతు ఉండడం వల్ల కొంతమందికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అది ఎలాగంటే పూర్వజన్మ పుణ్యాలు పాపాలు అన్నీ కలిసి వస్తాయి. వాటి వల్ల ఇప్పుడు మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీకు వచ్చే ధనలాభం కూడా రావడం ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా కొంతమంది వ్యక్తులకి కాస్త దురదృష్టం కూడా వస్తుంది. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాటిని మీరు అధిగమించండి. ఎందుకంటే పూర్వజన్మ పాపాలు కూడా మీకు కలిసి రావడంతో అనుభవించేది ఈ 4 రోజుల్లో అనుభవించేస్తారు. తర్వాత అంతా శుభం జరుగుతుంది. కాబట్టి కేతు గ్రహం మీకు అంతా అనుకూలంగానే ఉన్నాయి. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని అనుకుంటారు. చాలామంది పుణ్యక్షేత్రాలలో సందర్శించడం వలన మీకు ఉన్న పాపాలన్నీ తొలగిపోయి, అలాగే దాన ధర్మాలు చేయండి. దానివల్ల పూర్వజన్మలో మీరు తెలియక చేసిన పాపాలన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. దానాల వల్ల ఎంతో శుభం కలుగుతుంది. మీకు వీలైతే ఈ రోజున నువ్వులు లేదా పెసర్లు దానాలు చేయండి. దానివల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోయినా ఇప్పుడు అంతా అనుకూలంగానే జరుగుతుంది ఈ దానాల వల్ల. లేకపోతే మీ పాత శత్రువులు మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ పాత శత్రువులతో మీరు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడండి. వారిని పూర్తిగా క్షమించకండి. వారితో మనస్ఫూర్తిగా స్నేహం మాత్రం చేయకండి. ఎందుకంటే ఒకసారి మోసం చేసిన వారు మళ్ళీ మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి.